ఛత్తీస్‌గఢ్‌లోని బిలాస్‌పూర్ సమీపంలో జరిగిన ఒక ఘోర రైలు ప్రమాదం భారతదేశమంతటా కలకలం రేపింది, రైల్వే భద్రతా ప్రోటోకాళ్ల గురించి తక్షణ ఆందోళనలు పెంచింది. ఈ సంఘటన నవంబర్ 4, 2025 మంగళవారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో జరిగింది. ఆ సమయంలో 60-70 కిలోమీటర్/గంట వేగంతో ప్రయాణిస్తున్న ఎంఈఎంయూ ప్యాసింజర్ రైలు ఆగి ఉన్న గూడ్స్ రైలును వెనుక నుండి ఢీకొట్టింది. అధికారిక మరణాల సంఖ్య విషాదకరంగా 11కు పెరిగింది. 20 మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ఇది ఆపరేషన్ భద్రతలో మరొక ప్రధాన లోపాన్ని నిర్ధారిస్తోంది. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే యొక్క ప్రాథమిక అంచనాల ప్రకారం ప్రమాదానికి కారణం signal passed at danger SPAD సంఘటన అని తెలుస్తోంది. ఇది లోకో పైలట్ విద్యాసాగర్, ప్రమాదంలో నిర్బాంధించిన వ్యక్తి రెడ్ సిగ్నల్ను పట్టించుకోకపోవడం వల్ల జరిగిన నివారించదగిన మానవ తప్పిదం. తాకిడి యొక్క తీవ్రత భయంకరంగా ఉంది. ప్యాసింజర్ రైలు యొక్క ముందు కోచ్ గూడ్స్ రైలు వ్యాగన్ పైకి దూసుకుపోయింది. దీంతో అనేక మంది ప్రయాణికులు చిక్కుకుపోయారు. ఈ వివరణాత్మక రిపోర్టు విషాదం, జిల్లా అడ్మినిస్ట్రేషన్ మరియు రైల్వే టీములు చేసిన తక్షణ రెస్క్యూ ప్రయత్నాలు మరియు బిలాస్పూర్ ఆస్పత్రుల్లో చికిత్స పొందుతున్న గాయపడిన వారి పరిస్థితి గురించి సమగ్ర వివరణను అందిస్తోంది. ఇండియన్ రైల్వేస్ 10 లక్షల రూపాయలు మరియు ఛత్తీస్‌గఢ్ రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 5 లక్షల రూపాయలు ప్రకటించిన మొత్తం 15 లక్షల పరిహార ప్యాకేజీ గురించి కూడా మేము తెలియజేస్తున్నాము. ఇంకా రైల్వే సేఫ్టీ కమిషనర్ ఆదేశించిన ఉన్నతస్థాయి విచారణ మరియు రాజకీయ చిక్కుల గురించి కూడా ఈ రిపోర్టు పరిశీలిస్తోంది. ఇందులో ఈ వ్యవస్థ ప్రయాణికుల భద్రత కంటే కీలకమైన సరుకు, బొగ్గు రవాణాకు ప్రాధాన్యత ఇస్తోందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆపరేషన్ వైఫల్యాలు, విషాదం యొక్క మానవ ఖర్చు మరియు సిఆర్ఎస్ నివేదిక తర్వాత భవిష్యత్తులో ఇటువంటి నివారించదగిన మానవ తప్పిదాలను నిరోధించడానికి అమలు చేయాల్సిన దీర్ఘకాలిక భద్రతా చర్యలను అర్థం చేసుకోవడానికి చూడండి.